మీ జాతకంలో రాహువు లేదా ఇతర పాపగ్రహాల వలన ఎన్ని పూజలు చేసినా ఎటువంటి ఫలితం లేకపోవడం, దేవుడు అంటేనే లేడేమో అనిపించడం, భార్యాభర్తల మధ్య ఎవరికీ చెప్పలేని సమస్యలు లేదా ఆరోగ్య సమస్యలు, విపరీతమైన ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్తో డైలీ లైఫ్లో నరకం, జాబ్ బిజినెస్లో విపరీతమైన అప్ అండ్ డౌన్స్, ప్రేమ విషయంలో విపరీతమైన నలుగులాట, ఎంతమందిని కలిసినా ఏమాత్రం ప్రయోజనం లేకపోవడం, దీనన్నిటికీ కూడా Gayatri jyothishalayam తప్పకుండా చక్కటి పరిష్కారాన్ని ఇస్తుంది. మీరు చేయవలసిందల్లా మీ పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. మేము అలాగే 1000 రూపాయలు ఫోన్పే లేదా గూగుల్ పే ద్వారా మాకు పంపించి స్క్రీన్ షాట్ని సెండ్ చేయండి. మేము మీ జాతకాన్ని పూర్తిగా కాలసర్పదోషం, లగ్నదోషం, కుజదోషం, అలాగే ఏలినాటి శని, అర్ధం శని, అర్ధాష్టమ శని, అష్టమ శని వీటిలన్నింటినీ పరిశీలించి దశ అంతర్దశలు ఎంతవరకు యోగిస్తున్నాయో తెలుసుకుని ఒక చక్కటి మంత్రాన్ని ఇస్తాం. దానివలన తప్పకుండా 60 రోజుల్లో చక్కటి పరిష్కారం దొరుకుతుంది. అలాగే ఇంకా చక్కగా ఉండడానికి సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా ఒక చక్కటి దారిని కూడా చూపించబడును. దానివలన కొద్ది రోజుల్లోనే డైలీ లైఫ్లో ప్రశాంతత, అన్ని రకాలుగా బాగుండడం అనేది జరుగుతుంది. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ మీద కనిపించే నంబర్కి సంప్రదించండి.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ కూడా ఒక మంచి వీడియోతో మేము ముందుకు వచ్చేసాం. ఇలాంటి వీడియోలు చాలా చూస్తారు మీరు. ఏదో జరిగిపోద్ది, మీకు అద్భుతం వచ్చేస్తుంది, శుక్ర మహాదశ వచ్చేస్తుంది, గురు మహాదశ వచ్చేస్తుంది, ఇలాంటి వీడియోలు చెప్పడం కూడా కొంతవరకు ఏంటోగా ఉంటుందన్నమాట. అయితే ఏంటంటే ఇన్ డెప్త్కి వెళ్తే ఇలాంటి వీడియోలు అంటే పిచ్చి పిచ్చిగా అందరూ పాడు చేస్తున్న ఈ టైటిల్ కూడా మనం కొంత జస్టిఫై చేయొచ్చు అనుకున్నాకే ఈ వీడియోతో మేము ముందుకు వచ్చామన్నమాట. తప్పకుండా 2025లో రాహుకేతువుల మార్పు మెయిన్గా ఒక వన్ ప్లానెట్ అంటే రాహు వల్ల ఒక 4 రాసుల వారికి గోల్డెన్ పీరియడ్ చాలా చాలా చక్కగా ఉండిపోతుంది. అంటే 18 నెలలకు ఒకసారి ఒక రాశి నుంచి ఇంకో రాశికి రాహు మారుతూ ఉంటాడు. ఖచ్చితంగా ప్రతి రాశికి కూడా కొన్ని కొన్ని మంచి ఫలితాలు ఇస్తాడు. అయితే ఇక్కడ ఏంటంటే స్ట్రాంగెస్ట్ రీజన్స్తో తప్పకుండా రాహువు ఈ 4 రాసుల వారిని అద్భుతంగా డెవలప్ చేయబోతున్నాడు. వాళ్ళ మనసులో ఉన్న డిజైర్స్, విషెస్ వీటిలన్నిటిని కూడా నెరవేర్చబోతున్నాడు. అయితే ఈ 4 రాసుల్లో కొన్ని కోట్ల మంది ఉంటారు. అందరి జీవితాలు మారిపోతాయా? అందరి జీవితాలు ఒక్కసారిగా సైకిల్ మీద ఉన్నాడు కారు ఎక్కేస్తాడా, కారు మీద ఉన్నాడు విమానం ఎక్కేస్తాడంటే ఖచ్చితంగా ఇక్కడ తెలుసుకోవాల్సింది ఒకటే, ఆస్ట్రాలజీ ఎప్పుడూ కూడా డ్రీమర్స్కి అనమాట. అంటే ఏంటంటే ఎవరికైతే ఒక ఊహలు ఉంటాయో, ఇది ఎలా అయినా సరే జీవితంలో కావాలి, వాడు సైకిల్ షాప్లో పంచర్లు వేసుకునేవాడు అవ్వచ్చు, లేకపోతే పాలు అమ్ముకునేవాళ్ళు కావచ్చు, లేదంటే చిన్న ఉద్యోగం చేసుకునే వాళ్ళు, ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకునే వాళ్ళు కావచ్చు, గవర్నమెంట్ జాబులు చేసుకునే వాళ్ళు కావచ్చు, లేకపోతే పెద్ద పెద్ద ఫైనాన్స్ రంగంలో ఉన్నవాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఇక్కడ ఏంటంటే వాళ్ళకు లోపల డిజైర్, బర్నింగ్ డిజైర్ ఉన్న వాళ్ళకి ఈ ఆస్ట్రాలజీ చూడడం వల్ల ఉపయోగం ఉంటుంది. అంతే తప్ప నేను ఇలాగే బతుకుతాను, నాకు ఈ మంత్ శాలరీ వస్తుంది, నేను అన్నీ కట్టేసుకుంటాను, నా పిల్లల పెళ్ళిళ్ళు చేసుకుంటాను, తర్వాత నేను చచ్చిపోతాను, ఇలా వెళ్ళేవాళ్ళు ఉంటారు 50%. ఇదంతా తప్పు అంటలేదు, అలా బతకడం కూడా చాలా గొప్ప. కానీ ఒక 50% వాళ్ళకి ఇలా కాదు, నేను ఇవన్నీ చూడాలి, ఇలా బాగా ఎదగాలి అనే కోరికలు ఉన్న వాళ్ళకే ఈ ఆస్ట్రాలజీ. ఈ ఆస్ట్రాలజీలో ఏ టైంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటే మంచి జరుగుతుంది అనేది ఆస్ట్రాలజీ మీకు గైడ్ చేస్తుంది. చెప్తున్నాను కదా, ఈ వీడియో కూడా అందరికీ కాదు, ఎవరికైతే బర్నింగ్ డిజైర్ ఉందో వాళ్లకు మాత్రమే. ఖచ్చితంగా ఎప్పుడు కూడా అంటే రాహు మారతాడు. ఇప్పుడు స్పెషల్ ఏంటి రాహు మారడంలో అనేది తెలుసుకునే ముందు రాహు అంటే ఏంటి? రాహు అంటే కంప్లీట్గా మెటీరియలిస్టిక్ వాళ్ళు అనమాట. అంటే మనం మార్నింగ్ లేచిన కాడి నుంచి ఎంత లగ్జరియస్గా ఉంటాం, కార్ల మీద తిరుగుతాం, బైకుల మీద తిరగడం, లేకపోతే ఫ్యాన్ కింద కూర్చోవడం, ఏసీల్లో ఉండడం, నచ్చిన వస్తువులు, నచ్చిన బట్టలు, బ్రాండెడ్ చెప్పులు, బ్రాండెడ్ జీన్స్లు వేసుకు తిరగడం, లేకపోతే స్పోర్ట్స్ చూడడం, అంటే ఎంజాయ్మెంట్, ఎంతసేపు ఎంజాయ్మెంటు. ఇప్పుడు చూసాం కదా పుష్ప సినిమాలో హీరో చూస్తే ఇలా ఒక్కసారిగా మొత్తం అంతా కూడా నా చుట్టే తిరగాలి, నేను అనుకునేది జరగాలి. ఇప్పుడు మనం సినిమా అనేది ఇమాజినేషన్ కావచ్చు, బట్ పాలిటిక్స్ లేకపోతే పెద్ద పెద్ద వ్యాపారస్తులు వాళ్ళకి ఎవరి బిల్డింగ్ అయితే అద్భుతంగా ఉంటుందో, అడు మామూలుగా 2 ఫ్లోర్లు వేస్తే 50 లక్షలతో అయిపోయేదాన్ని 5 కోట్లు 10 కోట్లు పెట్టి అదే బిల్డింగ్ని ఎందుకు కట్టుకుంటున్నాడు? వీటిలన్నిటికీ కూడా రాహువే కారణం. ఇక అదొకటే కాదు, మనలో ఉండే డిజైర్స్ ఇలాగే ఉండాలి, వీళ్ళనే మ్యారేజ్ చేసుకోవాలి, వీళ్ళతోనే లైఫ్ ఉండాలి, ఎప్పుడు మనలో జరిగే ఒక యుద్ధానికి కూడా రాహువే కారణం అనమాట. గ్యాంబ్లింగ్, స్టాక్ మార్కెట్, సడన్గా బిజినెస్లో డెవలప్మెంటు, మనం ఏ స్థాయిలో ఉన్నా ఇంకో స్థాయికి వెళ్ళాలని విపరీతమైన ఆలోచనలు, ఇవన్నిటికి కూడా రాహువే కారణం. అలాంటి రాహువు ఎప్పుడు మారుతూ ఉంటాడు. ఒకడు మిలియనర్ అయినా లేకపోతే సడన్గా ఒక ఫేమ్ వచ్చేసిన ఒక్కసారిగా ఒక డైరెక్టర్, ఒక హీరోకో ఒక మంచి సినిమా హిట్ అయిపోగానే తను ఎక్కడికో వెళ్ళిపోతాడు. మొన్నటిదాకా అతను ఎవరో కూడా పట్టించుకోం మనం. అలాంటి చేంజెస్ కూడా లైఫ్లో రాహు వల్లే ఖచ్చితంగా వస్తాయి. పొలిటీషియన్స్ కూడా చూస్తాం, ఇంకెందుకు పనికిరాడు ఈ పొలిటీషియన్ పని మొత్తం అయిపోయింది అనుకున్నవాడు సడన్గా గెలిచి మినిస్టర్ అయిపోవడం, ఇదంతా కూడా ఇలా జీరోని హీరో, హీరోని జీరో చేయగల కెపాసిటీ కూడా రాహువే ఉంటుంది. అయితే ఇప్పుడు కూడా ఏంటంటే ఈ ఆస్ట్రాలజీ వీడియోస్లో రాసులు రాసులు రాసులు, ఈ రాసులకు బాగుంటుంది, ఈ రాసులకు బాగుంటుంది, ఈ రాసులకు బాగుంటుంది అని చెప్తున్నారు. రాసులు కాదు, లగ్నాలు. రాసులకి 50% ఉంటుంది, లగ్నాలకి 100% ఎఫెక్ట్ ఉంటుంది.
ఈ రాసులు రాసులు అనడం, ఆ రాసులు వాళ్ళు చూసుకుని మాకు జరగట్లేదు అనుకుంటాం, జరుగుతూ ఉంటుంది. అయితే రాసులకి 50% ఉంటే లగ్నాలకి 100% ఎఫెక్ట్ ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి 4 రాసులు 4 లగ్నాల వాళ్ళకి అద్భుతంగా ఉండబోతుంది. మెయిన్గా లగ్నాల వాళ్ళకి ఈ ఎఫెక్ట్ అనేది 100% ఉండబోతుంది. అయితే ఏంటి స్పెషల్ అంటే, ఏదైతే మనం ఇప్పుడు రాహు గురించి చెప్పుకున్నామో, ఎక్వేరిసెస్ అంటే కుంభరాశి. మామూలుగా ఏంటంటే కుంభరాశి కుంభలగ్నం అనేది మామూలుగా మనం మేష లగ్నం నుంచి లెక్కేసుకుంటే ఇది 11th house, ఇది కూడా 11th house. 11th house అనగానే అది కూడా అంటే desires, wishes, fulfilment of desires. ఎలా అయినా సరే జీవితంలో ఎలా మారాలి, ఇదే కావాలి, ఇలాగే జరగాలి, నా లైఫ్ ఇలాగే ఉండాలి, నాకు నచ్చినట్టుగా ఇలాగే జరగాలి, అది సమాజం ఏమన్నా అనుకోనేది తప్పో ఒప్పో నాకు అనవసరం, నా లైఫ్ మాత్రం ఇలా చేంజ్ చేసుకోవాలి, నేను ఇలాగే ఉండాలి అనేది ఈ 11th house చూపిస్తుంది. ఈ 11th house అంటే గెయిన్స్, నేను బాగా కాస్ట్లీగా ఉండాలి, లేకపోతే ఎక్కడికో వెళ్ళిపోవాలి, ఇలా ఫారిన్ వెళ్ళిపోవాలి, ఇలాంటి లైఫ్ కావాలని కోరుకునేది కూడా 11th house. అలాంటి 11th హౌస్లోకి అలాంటి డిజైర్సే ఉన్న గ్రహం ఏదైతే రాహు ఇక్కడికి వస్తుందో దాని వలన ఈ 18 నెలలు చాలా చాలా స్పెషల్. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ జరిగేది, ఎప్పుడు వస్తున్నాడు రాహు? మే 20న వస్తున్నాడు. ఇక్కడ ఆల్రెడీ శని ఉన్నాడు అనమాట. శని మార్చి 29న ఈ హౌస్ నుంచి వెళ్ళిపోతున్నాడు. అంటే గత 2.5 సంవత్సరాలుగా అందరికీ లాభస్థానమే అది. పక్కన పెట్టండి, ఏంటంటే అన్ని లగ్నాలకి లాభస్థానం, మేషరాశి నుంచి చూస్తే లాభస్థానం అనమాట. అంటే ఓవరాల్గా అక్కడ శని ఉండడం వలన, శని ఒక హౌస్ నుంచి మారాడంటే హౌస్కు సంబంధించి కొంతవరకు మన డ్రీమ్స్ రియలిస్టిక్కా లేకపోతే ఇమాజినేషనా అనేది అంటే సవరం అయిపోయి వివరం వచ్చేసి ఉంటారనమాట మనుషులందరూ అనమాట. కొంతవరకు ఊహల్లోంచి అంటే ఏంటంటే సపోజ్ ఒక 10 వ్యాపారాలు చేసేవాడికి శని 2.5 సంవత్సరాల నుంచి అదే హౌస్లో ఉండడం వలన ఆ 10 వ్యాపారాల నుంచి కూడా ఒక వ్యాపారంలోకి వచ్చేసి, అంటే ఈ వ్యాపారం చేస్తేనే నాకు బాగుంటుంది అంటే శని ఎప్పుడు కూడా హార్డ్ వర్క్, డిలేసు, అంటే కష్టపెట్టి మనిషిని ఒక ఏదో అంటారు కదా, రాయిని శిల్పంలా చేసి వదులుతాడు. ఆ శిల్పం ఇప్పుడు ఫైట్ చేయడానికి రాహు వస్తుంది అనమాట. ఇలాంటి అద్భుతమైన కాంబినేషన్ ఇప్పుడు జరగదు. శని కుంభరాశిని వదిలేయడం, రాహు అలాంటి గొప్ప ఫలితాలు ఇచ్చే గెయిన్స్ హౌస్లోకి రాహు రావడం. నెక్స్ట్ గురువు తొమ్మిదో దృష్టితో స్ట్రాంగ్ ఆస్పెక్ట్తో రాహువును చూడడం, ఒక బలమైన ఆస్పెక్ట్. ఎప్పుడైనా సరే ఆ రాశి మీద గురుబలం ఉందంటే ఖచ్చితంగా జరుగుతుంది అంటారు. గురువు కూడా రాహువును చూడడం వలన ఖచ్చితంగా ఈ గోల్డెన్ పీరియడే ఈ 4 లగ్నాల వాళ్ళకి, 4 రాసుల వారికి అని చెప్పవచ్చు. ఖచ్చితంగా మీరు అనుకున్న లైఫ్ని చేంజ్ చేసుకోవడానికి ఇక్కడ ఏమైపోతుందంటే, ఇక్కడ నేనేదో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా సైకిల్ షాప్లో పనిచేసే వాళ్ళు కోట్లు అక్కడి నుంచి బెటర్ అవుతుంది లైఫు.
సైకిల్ షాప్ ఓనర్ అవటానికి ప్రయత్నిస్తే ఖచ్చితంగా జరుగుతుంది. అంతే తప్ప మనం చేసే స్థాయిని బట్టి ఎక్కడికో వెళ్ళిపోతాడు, వాడు విమానాలు తిరుగుతాడని అబద్ధం. ఖచ్చితంగా అక్కడున్న స్థాయి నుంచి మేబీ అవ్వచ్చేమో. మెయిన్గా ఆ దశ బాగుంటే జరిగే దశ మీద కూడా ఈ ఫలితాలు డిపెండ్ అవుతాయి. కాబట్టి దశ బాగుంటే మెయిన్గా అలా కూడా జరగవచ్చేమో. ఎందుకంటే మనకి పర్మనెంట్ జాబ్ కాకుండా మనం రియల్ ఎస్టేట్లో చాలామంది రియల్ ఎస్టేట్లో ఒకసారిగా సక్సెస్ అయిపోయాడు, ముందు కొట్లు తీసుకున్నాడు, లిక్కర్ షాపులు పెట్టి సక్సెస్ అయిపోయాడు, ఆస్ట్రాలజీలు ఇలాంటివి చెప్పకూడదు, ఇలా నోరు ఇలాగ అదుపులో పెట్టుకోవాలి. జరిగేది బయట జరిగేది మానేసి నేను ఏదేదో చెప్తే దానివల్ల యూజ్ ఏముంటుంది? ఖచ్చితంగా ఎలా సక్సెస్ చూస్తూ ఉంటాం అన్నమాట. ఓ హోటల్ పెట్టి సక్సెస్ అయిపోయాడు సడన్గా చెప్తారు కదా, ఇదంతా రాహు వచ్చినప్పుడే జరుగుతుందన్నమాట. అలాంటి రాహు ఒక 4 నగ్నాలకి 4 రాసుల వారికి అద్భుతమైన ఫలితాలు ఇస్తున్నాడు. కాబట్టి అందులో మొదటి రాశి మొదటి లగ్నం ఏంటో చూద్దాం. ఇక్కడ రాహువు 3, 6, 10, 11 స్థానాలు, తను ఉన్న స్థానం నుంచి 3, 6, 10, 11 స్థానాలకి మంచి ఫలితాలు ఇస్తాడు. అలా మొదటి 11వ స్థానం ఏంటది రాహుకి? మేషరాశి. మేషరాశి మేషలగ్నం. మెయిన్గా మేషలగ్నం వాళ్ళకి 100%, మేషరాశి వాళ్ళకి 50% మంచి ఎఫెక్ట్ అవ్వబోతున్నాడు. మేషలగ్నం వాళ్ళు తప్పకుండా 11th house అనగానే గెయిన్స్, ఫేమస్ అయిపోవడం. వాళ్ళు అంటే ఎప్పుడు కూడా రాహు రిజల్ట్స్ ఇస్తున్నాడంటే వాళ్ళు ఈ మూవీస్లో యాక్ట్ చేయడం, లేకపోతే బిజినెస్లో ఉండడం, అంటే ఏంటంటే ఒక గవర్నమెంట్ జాబ్ చేసే వాళ్ళకి ఒక్కసారిగా శాలరీని 4 రెట్లు పెంచుకోవడం అనేది జరగదన్నమాట. కాబట్టి ఒక ఏదైనా చిన్న చోట్ల ఉండి ఇడ్లీ షాప్లో ఉన్నవాడికి ఒకసారిగా మార్చుకోవడం కుదరదు అంట. కానీ ఏదైతే సడన్గా చేంజెస్ చేసేసుకోవచ్చో లైఫ్లో, అలాంటి పరిస్థితుల్లో ఉన్న వాళ్ళకి తప్పకుండా మేషలగ్నంలో ఉన్న వాళ్ళకి అద్భుతమైన టైం అని చెప్పాలి. ఖచ్చితంగా ఫేమస్ అవడం, మెటీరియల్ సక్సెస్ ఉండడం, కార్లు, బైకులు వీటిలన్నింటిని కొత్తగా కొనుక్కోవడం, నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవడం, అనుకోకుండా లైఫ్ మారడం, మీరు ఎంత ప్రయత్నిస్తే అంత చక్కటి లైఫ్ అనేది రావడం అనేది మేషరాశి మేషలగ్నం వాళ్ళకి జరగబోతుంది. నెక్స్ట్ అద్భుతంగా వృషభ లగ్నం వృషభ రాశి వారికి కూడా, వృషభ లగ్నం వాళ్ళకి 100%, వృషభ రాశి వాళ్ళకి 50% గోల్డెన్ టైం అనుకోవాలి. ఎప్పుడైనా సరే 10th house చూస్తున్నప్పుడు రాహు అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. ఇక్కడికి రాహుకి ఇది 10th house కాబట్టి టారస్ అనేది, క్షమించాలి, వృషభ రాశి అనేది ఖచ్చితంగా వృషభ లగ్నం వాళ్ళకి వృషభ రాశి వారికి వెరీ స్ట్రాంగ్ ఫైనాన్షియల్ సక్సెస్ అనేది ఉంటుంది. ఊహించినంత డబ్బు సంపాదించే అవకాశం కూడా ఈ 18 నెలల్లో ఉంటుంది. అయితే ఇక్కడ ఏంటంటే దానికోసం ఇప్పుడు ఏదైనా ఒక మీరు స్టాక్ మార్కెట్లో సంపాదించాలి, లేకపోతే ఇది బిజినెస్లో సంపాదించాలి, దానికి ఏంటంటే నిమిషం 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 హార్డ్ వర్క్ చేయాలి. మనం ఏం చేస్తున్నాం, ఎందుకు చేస్తున్నాం, ఎన్నిసార్లు పడిపోయినా మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ ఎక్కాలి, మళ్ళీ ఎక్కాలి. అలా ట్రై చేయగా ట్రై చేయగా ఖచ్చితంగా వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి లైఫ్లో చేంజ్ వస్తుంది.
గ్రేట్ సక్సెస్ అనేది ఉంటుంది. ఖచ్చితంగా కొంతవరకు దశ బాగుంటే చాలామంది చెప్తారు నాకు ఈ యోగం ఉంది, గజకేశ్వర యోగం ఉంది, లేకపోతే రాజయోగం ఉంది, విపరీత రాజయోగం ఉందని. ఆ రాజయోగాలు కూడా ఇలాంటి టైంలో యాక్టివేట్ అయ్యి మంచి ఫలితాలు ఇచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది చాలా వరకు వృషభ రాశి వాళ్ళకి మిగతా వాళ్ళతో పోలిస్తే వృషభ రాశి వృషభ లగ్నం వాళ్ళకి చాలా చాలా మంచి టైం అనమాట. ఇక తర్వాతది కన్యారాశి కన్యాలగ్నం. కన్యాలగ్నం వాళ్ళకి 100%, కన్యారాశి వాళ్ళకి 50%. సిక్స్త్ రాహుకి ఆరో స్థానం అవుతుంది కన్యారాశి. కాబట్టి తప్పకుండా కన్యారాశి వాళ్ళకి డే టు డే లైఫ్లో ఆరో స్థానం అనగానే డే టు డే లైఫ్లో ఇంప్రూవ్మెంట్ కనిపిస్తుంది. కొంచెం కొంచెం కొంచెంగా 18 నెలల్లో వీళ్ళ లైఫ్ షేడ్స్ అనేవి మారిపోతాయి అన్నమాట. అంతా కూడా శాలరీసు, జాబ్లో ఇంప్రూవ్మెంట్లు, లేకపోతే పొజిషన్స్, ఇవి అన్నిటి మీద ఎఫెక్ట్ చూపిస్తాడు. హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉంటాయో ఇవి మారవరా, ఇవి జరగవరా, నాకు లైఫ్ లాంగ్ ఏదైనా చిన్న చిన్నవి ఉంటాయి కదా హెల్త్ ఇష్యూస్ అంటే, కళ్ళు తిరిగి పడిపోవడం పద్దాక, లేకపోతే మోకాళ్ళని ప్లస్లు తగ్గు, ఇలాంటివన్నీ కూడా ఏదో చీపురుతో తుడిచిపెట్టి పారేసినట్టుగా. ఎందుకంటే ఆరో స్థానం అనేది మన హెల్త్ ఇష్యూకి సంబంధించిన హెల్త్ పరంగా చాలా బెటర్ అవుతారు. ఖచ్చితంగా ఈ హెల్త్ పరంగా నాకు ఎన్నో కోట్లు వచ్చినంత ఆనందాన్ని మీరు పొందే అవకాశం ఉంటుంది. కానీ దీనికోసం ట్రై చేయాలి. ఇంట్లో కూర్చుని రాహు ఆరులోకి వచ్చేసాడు, నాకు జాతకం మారిపోద్ది అనుకునేది పూర్తిగా అబద్ధం అనమాట. మీరేంటో డే టు డే లైఫ్లో ప్రూవ్ చేసుకుంటారు. ఎవరికైతే టాలెంట్ ఉంటుందో, అంటే ఇక్కడ ఆరో స్థానాన్ని రాహు చూస్తున్నప్పుడు, అంటే ఆరో ఆస్పెక్ట్ రాహు ఉన్నప్పుడు ఖచ్చితంగా మీరేంటో ప్రూవ్ చేసుకోవాలి. మీకు పాటలు పాడడం వచ్చు, లేకపోతే రైటర్స్ కావచ్చు, లేకపోతే ఫైనాన్షియల్ అడ్వైజర్స్ అవ్వచ్చు, ఏదైనా ట్రైనింగ్ ఇస్తారు, లేకపోతే బ్యాంకింగ్ సెక్టర్లో మీకు మంచి అనుభవం ఉంది, ఈ సిఏ చేశారు, ఫైనాన్షియల్గా ఏదైనా సరే అటు ఇటు మార్చగలగడం, ఇలాంటివి చేయడం మీకు బాగా తెలుసు. ఇలా ఏదైతే మీ టాలెంట్ ఉందో ఆ టాలెంట్తో బాగా ఎదగడానికి ఈ కన్యా రాశి వారికి, కన్యా లగ్నం వాళ్ళకి ఈ రాహు యొక్క స్థితి అనేది అద్భుతంగా యోగిస్తుంది. ఇక లాస్ట్గా ధనుస్సు లగ్నం, ధనుస్సు రాశి వారికి కూడా మంచి ఫలితాలు ఇవ్వబోతున్నాడు. తృతీయం అనగానే ఏంటంటే మీ కమ్యూనికేషన్ వల్ల మీరు అందరికీ నచ్చుతారు. మీ మాట తీరు ఒక్కసారిగా మీకు ఏమీ అక్కర్లేదు, మీకు వెనకాల డబ్బు ఉందా ఏదో కాదు, మీరు మీ మాట తీరు, మీ పద్ధతి వల్ల కొంతమందికి నచ్చడం వల్ల మీ లైఫ్ చేంజ్ అవబోతుంది. అన్నదమ్ముల అక్క చెల్లెల నుంచి కూడా మంచి సపోర్ట్ ఉంటుంది. మీరేంటో ఈ ప్రపంచానికి తెలుస్తుంది. ఏదైతే మీరు ఒక అవకాశం వచ్చినప్పుడు దాన్ని మీరు ఎంత బాగా ఉపయోగించుకుంటే అంత చక్కగా ఉంటుంది. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత బాగుంటుంది. అంటే లైఫ్లో హార్డ్ వర్క్ ప్లస్ ఎంజాయ్మెంట్ రెండుని యాడ్ చేసుకుని ఈ నాలుగు రాసుల వాళ్ళు ముందుకు వెళ్తే ధనుసు రాశి వారితో సహా ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేవి రాహు వల్ల రాబోతున్నాయి.